హాయ్ అండి, welcome to Sandhya channel. చూసారా జోయాలుక్కాస్, ఇది కువైట్లోనే మాలియాలో ఉండే గ్రాండ్ అనమాట. చూడండి, నేనైతే ఈరోజు షాపింగ్ వచ్చాను. మీరు నిజంగా మీరు చెప్తే నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. కానీ బ్రేక్ టైంని వృధా చేసుకొని బట్టలు కొనుక్కుందామని వచ్చాను. కానీ ఒక బట్టలు కొనుక్కోవాలా, ఒక వస్తువులు కొనుక్కోవాలా, ఏమి కొనుక్కోవాలా, ఏదో ఊరి మీద తిరగడానికి వచ్చినట్టు ఉన్నది నాకు. ఎందుకంటే నాకు అసలు నచ్చలేదండి, బాగాలేదు. మన ఇండియా బట్టలే ఇక్కడ చాలా బాగుంటాయని అందరూ టిక్టాక్లో పెడతా ఉంటే వచ్చి మోసపోయాను, ఏది నచ్చలేదండి. చూడండి, ఇదైతే కేపీటీసీలో ఇక్కడ బ్యాక్ సైడ్ కేఎఫ్సి ఉంటుందన్నమాట. కువైట్లోనే బ్రిడ్జ్ కట్టారు కదా, చూడండి అసలు ఇది బ్రిడ్జ్ చూసారా, కింద ఉన్నాను నేను, అది అందరూ బ్రిడ్జ్ అలా పైకి వెళ్తారనమాట. నేను ఆ బ్రిడ్జ్ పైకి ఎక్కి అటు సైడ్ వెళ్ళామనుకో మంచి మంచి అన్నీ దొరుకుతాయి అన్నమాట ఆ బ్రిడ్జ్ అవతల. కానీ అంత టైం లేదండి, ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి నేను ఖచ్చితంగా నేనైతే ఇప్పుడు వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, కువైట్లో సేమ్ ఇండియా టైప్ లాగా ఎలా బస్ స్టాండ్లు ఉన్నాయో, బస్సులు ఎలా ఉన్నాయో, ఇదిగోండి ఇవన్నీ బస్సులే చూసారా. కొన్ని కొన్నిసార్లు ఇట్లా ఇట్లా అయిపోతుందండి, మనము ఎందుకు వచ్చామో ఎక్కడికి వచ్చామో ఏంటో తెలియకుండానే అట్లా మనకి టైం అయిపోతూ ఉంటుంది, వేస్ట్ అవుతుంది ఒక్కొక్కసారి. ఇప్పుడైతే ఇక్కడ నేను బస్ కోసం ఎదురు చూడాలి, ఇంటికి బస్సు వచ్చేదాకా. ఇందాక ట్యాక్సీలో వచ్చాను కదండి, ట్యాక్సీ కూడా అయితే దినార్స్ తీసుకుంటాడు. కానీ ఇక్కడ ఇప్పుడు బస్సులో వెళ్తే కనుక మన డబ్బులు సేవ్ అవుతుందండి. ఆల్రెడీ డబ్బులు నష్టపోయాను, ఇంకా నష్టపోవడం ఇష్టం లేక ఇలా బస్సు ఎక్కుదామని వచ్చాను. చూసారా ఎలా ఉందో ఇక్కడ బిల్డింగ్స్ చూడండి, అమ్మో ఎంత పెద్దగా ఉందో చూడండి. ఎక్కడి నుంచి చూడాలి ఇది, అది చూడండి ఎంత ఉందో, వామ్మో. ఇలా చూడండి టవర్ ఎంత పెద్దగా ఉందో. నేను ఇప్పటికొచ్చి ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి కువైట్లో ఉన్నాను, 12 సంవత్సరాల నుంచి. ఆ పైకి నేను ఎప్పుడు చూడలేదండి, వీడియో చూపించడం కోసం నేను ఇప్పుడు చూశాను. చూసారా, అందరికీ ఈరోజు నేను కువైట్ సిటీ చూపించాను. ఇంకా ఇంకా మంచి మంచి ఏరియాస్ అన్నీ చూపిస్తాను, ఎందుకంటే నాకు టైం లేదు, నేను ఎక్కడికి వెళ్ళను. అయినా సరే ఈరోజు నేను మీకోసం వీడియో చేయడానికి ఖచ్చితంగా చూపించాను నేను, ఓకేనా. ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ అన్నీ మీ ముందుకు వచ్చేస్తాయి కువైట్ కోసం అన్నీ తెలుసుకోవాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye.